నగర పరిధిలోని త్రోవగుంట వద్ద గల టొయోటో షోరూం నందు మార్కెట్లోకి వచ్చిన నూతన టొయోటో అర్బన్ క్రూజర్ ట్రైనర్ కారును Canara bank manager Tarun, service manager Pavan, social media followers Ongole పిల్ల సౌజన్య చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు షోరూం సిబ్బంది బొకే ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం నూతన కారును మార్కెట్లోకి లాంచ్ చేశారు. జనరల్ మేనేజర్ సందీప్ మాట్లాడుతూ టొయోటో అర్బన్ క్రూజర్ ట్రైనర్ 5 వేరియంట్స్లో లభిస్తుందన్నారు. కస్టమర్స్కు విశాలమైన సిట్టింగ్ సదుపాయంతో పాటు 300 degrees camera, 6 air bags అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందన్నారు. లీటర్ పెట్రోల్ మాన్యువల్లో 22 కిలోమీటర్లు, ఆటో మాన్యువల్లో 21 కిలోమీటర్లు వస్తుందన్నారు. ప్రత్యేకంగా ఇంట్లో నుంచి బయట వెళ్ళాలి అనుకునే ముందు కారు ఇంజిన్ స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేసుకునే సదుపాయం ఉందన్నారు. మార్కెట్ ధర 7.73 లక్షల నుంచి 13 లక్షల వరకు కారు ధర ఉందన్నారు. కావున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంకింగ్ సిబ్బంది, ఫైనాన్స్ సిబ్బంది, టొయోటో షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
స్వాగతం. ఇవాళ మనం అర్బన్ క్రూజర్ టైజర్ లాంచ్ అన్వీల్ కార్యక్రమం కంప్లీట్ చేశాము. దీనికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాలు నేను మీతో షేర్ చేస్తాను.
Toyota Urban Cruiser Taisor compact SUV సెగ్మెంట్లో వచ్చిన అత్యాధునికమైన హంగులతో కూడిన వెహికల్ ఈ టైజర్. ఈ టైజర్లో ఓవరాల్గా 5 వేరియంట్స్ ఉన్నాయి. ఈ 5 వేరియంట్స్లో E, S, S plus, G and V 5 variants ఉన్నాయి. దీనిలో మొదటి 3 వేరియంట్స్లో 1.2 లీటర్ న్యాచురల్ ఆస్పిరేటెడ్ ఇంజన్తో వస్తుంది. అలాగే టాప్ 2 వేరియంట్స్ జీ మరియు వి వేరియంట్లో టర్బో చార్జర్ ఇంటర్కూలర్తో వస్తుంది. సో దీనిలో ఓవరాల్గా 3 ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ ఉంది, అలాగే టాప్ 3 వేరియంట్స్లో ఆటోమేటెడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ ఉంది. అలాగే టాప్ 2 వేరియంట్స్లో అంటే జీ అండ్ we turbo వేరియంట్స్లో మీకు ఆటోమేటెడ్ ట్రాన్స్మిషన్ వస్తుంది, టార్క్ కన్వర్టర్తో పాటు వస్తుంది. దీనిలో ఉన్న ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటి అంటే దీనిలో వచ్చే టర్బో చార్జర్ అనమాట. టైజర్కి మీనింగ్ వచ్చేసరికి మన జర్మన్ భాషలో కైజర్ని ఎంపరర్ అంటారు. సో కింగ్ ఆఫ్ టర్బో అన్న బేసిస్ మీద ఈ టైజర్ వెహికల్ లాంచ్ అయింది. దీనిలో కొన్ని 3 ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మనం ఈ కార్ గురించి డిస్కస్ చేయాలి. 3 ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మనం ఈ కార్ గురించి డిస్కస్ చేయాలి. మొదటిది టొయోటా బ్రాండ్, అంటే టొయోటా గ్లోబల్గా నెంబర్ 1 ఆటోమేకర్గా ఉంది. అలాగే ఈ కార్ తీసుకోవడం వల్ల మీకు ఒక గ్లోబల్ ఎక్స్పీరియన్స్ వస్తుందన్నమాట, గ్లోబల్ బ్రాండ్ సుపీరియర్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. రెండోది కనుక నోటీస్ చేసినట్లయితే ప్రోడక్ట్లో బయట నుంచి మీరు కార్ని కనుక నోటీస్ చేసినట్లయితే ఒక ఎస్యూవీ లాంటి స్ట్రాంగ్ అండ్ బోల్డ్ క్యారెక్టరిస్టిక్స్ వస్తాయి. అలాగే స్పేషియస్ ఇంటీరియర్స్, అంటే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కంఫర్టబుల్గా ట్రావెల్ చేయడానికి వస్తుంది. దీనిలో ఒక ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇది కాంపాక్ట్ ఎస్యూవీ అయినప్పటికీ లోపల చాలా స్పేషియస్గా ఉంటుంది. సో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ లాంగ్ జర్నీస్కి వెళ్తున్నప్పుడు ఎక్కడ ఇబ్బంది లేకుండా హ్యాసిల్ ఫ్రీగా జర్నీ చేస్తారు. దీనికి ఇంకో అడిషనల్ ఆస్పెక్ట్ ఏంటి అంటే కారులో ఉన్న ఫ్రంట్లో ఉన్న పవర్ఫుల్ ఆటోమేటిక్ ఏసీ, అలాగే రేర్ ఏసీ వెంట్స్. ఈ కార్ గ్లాసెస్కి ఏదైతే ఉందో దానిలో యూవీ కట్ గ్లాసెస్ అని ఉన్నాయన్నమాట. యూవీ కట్ గ్లాసెస్ అంటే సన్ రైజ్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ రేజ్ని అది ఫిల్టర్ చేస్తుంది. సో కంఫర్టబుల్గా క్యాబిన్లో కూర్చోగలుగుతారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే ఎప్పుడన్నా మీరు రెస్టారెంట్స్కి వెళ్ళినా లేదా మీ ఇంటి దగ్గర బయట పార్కింగ్ చేసినా సరే వెహికల్ని మీ ఫోన్ నుంచే ఇంజన్ని స్టార్ట్ చేయొచ్చు. మీ ఫోన్ నుంచి ఇంజన్ స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేస్తే ఒక 10 మినిట్స్ పాటు మీ కార్ చాలా కూల్గా అయిపోతుంది. ఈలోపు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి కంఫర్టబుల్గా ట్రావెల్ చేయొచ్చు. ఓకే, సో దీంతో పాటు టర్బో గురించి మాట్లాడదాం. టర్బో చార్జర్ ఇంజన్ ఏదైతే ఉందో 100 హార్స్ పవర్ జనరేట్ చేస్తుంది, along with best in segment fuel efficiency అనమాట. Okay, so last but not least మనం సేఫ్టీ గురించి మాట్లాడాలి. సేఫ్టీలో 2 రకాల ఫీచర్స్ ఉంటాయండి. ఒకటి యాక్టివ్ సేఫ్టీ ఫీచర్స్, ఇంకొకటి ప్యాసివ్ సేఫ్టీ ఫీచర్స్. యాక్టివ్ అంటే ప్రమాదాలు జరగకుండా కాపాడే వాటిన్నిటిని యాక్టివ్ సేఫ్టీ ఫీచర్స్ అంటారు. ప్యాసివ్ సేఫ్టీ ఫీచర్స్ అంటే అన్ఫార్చునేట్గా ఏమైనా అయితే కనుక ఆ ఈవెంట్లో ఆ ప్రమాద తీవ్రతను తగ్గించే వాటిని ప్యాసివ్ సేఫ్టీ ఫీచర్స్ అంటారు. సో ఇది ఇప్పుడు దాకా మనం ప్రోడక్ట్ గురించి మాట్లాడాము. మూడవ అతిపెద్ద ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఓనర్షిప్ ఎక్స్పీరియన్స్ గురించి. అంటే కార్ వన్ డే కొంటాము, బట్ దాని తర్వాత 4 to 5 years on an average use చేస్తూ ఉంటాం. ఈ 4 to 5 ఇయర్స్లో ఒక peace of mind ownership experience ఇవ్వడానికి 3 ఇయర్స్ స్టాండర్డ్ వారంటీ ఉంటుంది. అలాగే 1 lakh kilometers వరకు. దీన్ని మనం 2.2 lakh kilometers వరకు, అలాగే 5 ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఈ 5 ఇయర్స్ పీరియడ్లో కార్లో ఏమన్నా కాంపోనెంట్ ఏమన్నా ఫెయిల్ అయితే కంపెనీ వైపు నుంచి ఫ్రీగా రిపేర్ are replace చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఫ్యూచర్లో ఎదురయ్యే ఎక్స్పెన్సివ్ రిస్క్ ఫ్యాక్టర్స్ నుంచి అవాయిడ్ అవ్వచ్చు. దీంతో పాటు 5 ఇయర్స్ పాటు ఫ్రీ రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఉంది. ఇండియాలో ఎక్కడన్నా వెహికల్ ఎక్కడన్నా బ్రేక్ డౌన్ అయితే టొయోటా టీం వచ్చి మిమ్మల్ని అటెండ్ అవుతారు. దీనిలో ఒక ఎక్కడా లేనంటే ఇంకో ఏ ఇతర మ్యానుఫ్యాక్చరర్లో లేని స్పెషల్ యాక్టివిటీ ఏంటంటే 5 years free road side assistance ఇస్తున్నాం వితౌట్ ఎనీ ఎక్స్ట్రా కాస్ట్. దీనిలో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ కావచ్చు, నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ కావచ్చు, రెండింటిని కవర్ చేస్తాము. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ లైక్ ఉదాహరణకి ఫ్యూయల్ అయిపోతే కనుక 5 లీటర్స్ ఫ్యూయల్ టొయోటా వాళ్ళు తెచ్చిస్తారు. అలాగే జంప్ స్టార్ట్కి సపోర్ట్ చేస్తారు, స్పేర్ వీల్ అసిస్టెన్స్కి సపోర్ట్ చేస్తారు. ఓకే, సో ఇవన్నీ ఉండడం వల్ల ఇది ఒక ఈ సెగ్మెంట్లో one of the best car అవుతుంది. Thank you for giving this opportunity.
Sir, car mileage, cost, ఆ రెండు చెప్పండి.
Yes అండి, తప్పకుండా అండి. కార్ మైలేజ్ వచ్చేసరికి 21.5 kilometer per litre manual ట్రాన్స్మిషన్కి, అలాగే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే 20 కిలోమీటర్ పర్ లీటర్, అలాగే 1.2 లీటర్ న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ ఇంజిన్లో అయితే 22.80 kilometer per litre ఉంది. అలాగే ఏఎంటీలో 21.70 ఉంది. దీని ప్రైస్ ధర వచ్చేసరికి 7.73 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్స్షోరూమ్ ప్రైస్ 7.73 lakh నుంచి స్టార్ట్ అవుతుంది, 13 ల్యాక్స్ వరకు టాప్ రేంజ్ ఉందండి. ఇది ఒక కాంపిటేటివ్ ప్రైస్, ఎందుకంటే మార్కెట్లో కాంపాక్ట్ ఎస్యూవీస్ చాలా ఉన్నాయి. వాటిలో అన్నిటికన్నా ఎసెన్షియల్ ఫీచర్స్ ఇచ్చిన ఏకైక కార్ ఇది.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.